Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో సనత్ నగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే Kota Neelima గారితో ఉన్నాము. మీకు జాతీయ ఎన్నికల కమిషన్ నోటీసులు ఇచ్చింది, మీకు ఢిల్లీలో ఒక ఓటు ఉందని, అలాగే హైదరాబాద్లో ఒక ఓటు ఉందని. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇది ఫస్ట్ 8 ఏళ్ల క్రితం విషయం. 2017లో ఎప్పుడైతే ఇల్లు షిఫ్ట్ అయ్యామో అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఫామే నింపి, ఫామ్ 6 అంటారు, మా ఓట్ అక్కడి నుంచి షిఫ్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ఫామ్ మేము సబ్మిట్ చేసేసిన తర్వాత కొత్త చోట్లో కొత్త ఎలక్షన్ ఓటర్ కార్డు ఇవ్వడం కూడా ఎలక్షన్ కమిషనే చేసింది. ఈ రోజున మాకు నోటీసులు ఇచ్చింది కూడా ఎలక్షన్ కమిషన్. అరే భాయ్, మీ దగ్గర ఫామ్ ఉంది, ఆ ఫామ్ కాపీ నా దగ్గర ఉంది, దీన్ని తీసుకున్న ఎక్నాలజ్మెంట్ నా దగ్గర, మీరు యాక్సెప్ట్ చేశారనే మాట కూడా క్లియర్గా ఉంది దీంట్లో. 8 ఏళ్ల క్రితం మాట. మీరు ఆ తర్వాత నాకు కొత్త I card మీరే ఇచ్చారు ఎలక్షన్ కమిషన్. నేను దాంతో ఆబ్వియస్లీ నేను దాన్నే ఫాలో చేస్తున్నాను, దాంట్లోనే ఓట్ చేస్తున్నాను. అప్పటి నుంచి అదే నా ఎలక్షన్. ఇప్పుడు నాకు 8 ఏళ్ల తర్వాత తెలిసింది ఏంటంటే, మీకు నేను అప్పుడు అడిగిన డిలీట్ చేయమని అడిగిన ఆ ఫామ్ని మీరు ప్రాసెస్ చేయలేదు, నా ఓటు ఇంకా అక్కడే ఉందని. ఇప్పుడు ఇది నిజంగా ఆశ్చర్యజనకం. ఏంటంటే ఇప్పుడు చాలామంది ట్రాన్స్ఫరబుల్ జాబ్స్లో ఉంటారు. ఇవాళ మనం ఇక్కడ ఉన్నాం, ఇంకో రోజు ఇంకో సిటీలో ఎక్కడో పనిచేస్తాం. అలా చేసుకుని చేసుకుని ఒక 5-6 సిటీకి వెళ్ళారనుకోండి, మీకు 5-6 కార్డ్స్ ఉంటాయా? మరి మనం ఒక రెంటెడ్ హౌస్లో ఉంటాం, అక్కడి నుంచి ఖాళీ చేసి ఇంకో చోటుకి వెళ్తాం. అలా మనం 2-3 ఇళ్ళు ఖాళీ చేసి ఇంకో చోటుకి వెళ్తే మన దగ్గర 3 I cards అయిపోతాయా? మరి ఈ దేశంలో ఆ సిద్ధాంతం ఎక్కడ పోయింది? 1 person 1 vote అనేది. దానికోసమే కదా ఈ ఫామ్స్ నింపి మేము క్రాస్ చెక్ చేసి మరీ మేము ఈసీఐకి సబ్మిట్ చేసి ఒక్కొక్క డీటెయిల్ జాగ్రత్తగా చూసుకుని సబ్మిట్ చేసి అప్పుడు షిఫ్ట్ అయ్యాం. ఎందుకంటే మా బాధ్యత మేము నిర్వహించాం, మనం రూల్ ఫాలో చేస్తాం, ఒక చిన్న రూల్ కూడా ఎక్కడా బ్రేక్ చేయకుండా ఫాలో చేస్తాం. అది మన మనస్తత్వం, అది మన ట్రైనింగ్. మరి ఈసీఐ బాధ్యత సంగతి ఏంటి? ఈ చేయాల్సిన, ఈ ఓట్ కట్ చేయాల్సిన బాధ్యత ఈసీఐది. ఈ రోజున మా మీద బీజేపీ IT cell ఆరోపణలు వేస్తున్నారు, ఏది మేము కావాలని 2 ఓటర్ కార్డ్స్ పెట్టుకున్నాం. అది ఖచ్చితంగా అబద్ధం, అది రాంగ్, అది తప్పుడు ఆరోపణ. ఎందుకంటే మేము ఫామ్ ఇచ్చిన తర్వాత ఆ ఓటర్ I కార్డ్ని కట్ చేయాల్సిన బాధ్యత బీజేపీ ఈసీఐ.
మీకు ఎన్ని రోజుల క్రితం ఈ నోటీసులు వచ్చినాయి, ఎప్పుడు వచ్చినాయి?
I think last వీక్నే వచ్చినాయి. దానికి మేము రిప్లై కూడా ఇచ్చేయడం జరిగింది. మీరు చూసుంటారు, ఇన్ని ఆరోపణలు అవుతున్నా సరే మేము ఒక్క మాట అనలే. ఎందుకంటే ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ అంటే మాకు రెస్పెక్ట్. ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ జరూరత్ ఉంది, ఒక మంచి కాన్స్టిట్యూషనల్ ఇండిపెండెంట్ ఎలక్షన్ కమిషన్ జరూరత్ ఉంది. కానీ ఇలా బీజేపీ సోషల్ మీడియా మీద తప్పుడు ఆరోపణలు వేస్తే దాన్ని బేసిస్ పెట్టుకుని నాకు నోటీసులు ఇవ్వడం, ఈసీఐకి ఈ మాట తెలిసింది ఈ రోజున ఎందుకు? ఎందుకంటే బీజేపీ IT cell వేసింది. మరి ఎందుకు ముందర తెలియలేదు? ఇది చేయడంతో మీరు ఏ రకంగా కూడా ఏ పార్టీ పరంగా ఆలోచించకూడదు. అదే కదా ఎలక్షన్ కమిషన్ అంటే.
అంటే గత కొన్ని రోజులుగా, కొన్ని నెలల నుంచి మీరు కూడా ఓట్ చోరీ గద్దీ చోడ్ అనే ఒకటి ఆ నినాదాన్ని బాగా తీసుకెళ్తున్నారు మీ పార్టీ తరఫు నుంచి. మరి అది ఆ టైంలోనే మీకు ఇలా నోటీసులు రావడం ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు భయపడి బెదిరి మా క్యాంపెయిన్తో, అది కూడా రాహుల్ గాంధీ గారు ఏదైనా చేపడితే ఆయన దానికి మంచి రిజల్ట్ వచ్చేదాకా దాన్ని ఫైట్ చేస్తారు. Is a fighter. So ఆ బెదిరింపులతో భయపడి election BJP IT cell BJP trolling చేసింది మమ్మల్ని. కరెక్టే అది. ఆ భయంలో వీళ్ళు చూసింది ఏంటంటే, చూడకపోయింది ఏంటంటే, ఈ కేసుతో మేము చెప్తున్న పాయింట్నే వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. మేము అంటున్నది ఏంటి, లక్షలాది మంది ఓట్స్ కట్ అవ్వడం, లేని వాళ్ళు ఉండటం, ఉన్న వాళ్ళకి ఓటు లేకపోవడం, ఇదంతా అవకతవకలు అవుతున్నాయని మనకి ప్రూఫ్తో సాక్ష్యాధారాలతో పాటు రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు మాట్లాడటం జరిగింది. ఈ కేసులో భయపడి ఆలోచన లేకుండా బీజేపీ మమ్మల్ని అటాక్ చేసి ప్రూవ్ చేసింది కూడా అదే పాయింట్. అంటే మేము ఫామ్ ఫిలప్ చేసి ప్రాసెస్ ఫాలో చేసిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ మా ఓట్ కట్ చేయలేదు అంటే ఇది పార్ట్ ఆఫ్ that vote చోరీ.
అంటే రీసెంట్గా చూసుకుంటే ఒక ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ చెప్పాడు, ఒక్క వ్యక్తి మీద 14 ఓట్లు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఒక అది స్క్రీన్ మీద షో చేసుకుంటూ కూడా చూపెట్టడం జరిగింది. మరి దాని ప్రకారం చూసుకుంటే 2024 ఏదైతే లోక్సభ ఎన్నికలు జరిగాయో మీకు ఇండియా కూటమికి సీట్లు తక్కువ రావడానికి కారణం అది కూడా ఒకటి అనుకుంటారా? అలా ఒక్క వ్యక్తి
ఖచ్చితంగా అది ఇది not just one constituency. ఇప్పుడు మీరు చూడండి, లోక్సభలో ఇది ఒక కాన్స్టిట్యువెన్సీ ముందర మీ ముందర పెట్టాము, అలాగే మిగతా వాటి గురించి కూడా రీసెర్చ్ అవుతుంది. ఇదే కనుక 30 కాన్స్టిట్యువెన్సీలో అయి ఉంటే మరి గవర్నమెంట్ మెజారిటీలో ఎవరు ఉంటారు? అదే 100 కాన్స్టిట్యువెన్సీలో అయి ఉంటే ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది? అంటే మనం ఎవరికి ఓటు వేస్తున్నామో, సామాన్య నాగరికుడు ఎవరికి ఓటు వేస్తున్నారో వాళ్ళు ఎలక్షన్ గెలవట్లేదు నేషనల్ లెవెల్లో, లోక్సభ లెవెల్లో. ఎందుకు? వాళ్ళకి ఆ లోక్సభలో వాళ్ళ గవర్నమెంటే ఉండాలి అని వాళ్ళ తాపత్రయం. అందుకనే మేము ఎంత ఫైట్ చేస్తున్నా మమ్మల్ని ఎలా ఆపాలి. ఫస్ట్ సిడబ్ల్యూసి మెంబర్ సీనియర్ నేత పవన్ ఖేరా గారి గురించి మాట్లాడటం, ఆ తర్వాత మన గురించి, ఇక్కడ నా గురించి, నా ఓటర్. కానీ భయపడేది లేదు, ఎందుకంటే మాకు తెలుసు మమ్మల్ని ఎందుకు అటాక్ చేస్తున్నారంటే మేము నిజం చెప్తున్నాం కాబట్టి. మమ్మల్ని ఎందుకు అటాక్ చేస్తున్నారంటే మేము మమ్మల్ని ఎలా ఆపాలి, మమ్మల్ని ఎందుకు అటాక్ చేస్తున్నారంటే ఈ ఓట్ చోరీ అనేది కనుక నిజంగా అందరికి అర్థమైతే నెక్స్ట్ ఎలక్షన్ బీజేపీ ఎలా గెలుస్తుంది? గెలవలేదు. ఈ భయంతోనే మమ్మల్ని ఆపటానికి ప్రయత్నాలు. కక్షపూరితమైన రాజకీయాల్లో కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడూ వెనకడుగు, వాళ్ళ భయపడే ప్రశ్నే లేదు.
ప్రశ్నే లేదు బీజేపీ కక్షపూరిత రాజకీయాలతో. ఎంత చేసినా మేము ముందరికి వెళ్తాం. ఖచ్చితంగా ఓట్ చోరీ అనే దాని మీద ఇంకా విస్తృతంగా ఇక్కడ హైదరాబాద్లో కూడా నేను ఒక క్యాంపెయిన్ మొదలు పెడుతున్నాను. మీకు దాని గురించి డీటెయిల్స్ మీడియాకు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రోజున కాంగ్రెస్ కాడర్, కాంగ్రెస్ లీడర్, నేను కాంటెస్ట్ చేసిన సనత్ నగర్లో కూడాను చాలా కోపం, చాలా ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ ఈసీఐ అంటే చూపిస్తున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇక్కడ ఆగేది లేదు.
బీజేపీ IT cell వాళ్ళు ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ విషయాన్ని అని చెప్తున్నారు. మరి అదే బీజేపీ వాళ్ళు తెలంగాణకు సంబంధించి మరి ఓట్ చోరీ గద్దీ చోరీ అని మీరు అంటున్నారు కదా, అదే ఓట్ చోరీ జరిగితే మరి మాకు 8కి బదులు 14, 16 సీట్లు రావాలి కదా ఎంపీ సీట్లు, వాళ్ళకి 8 మాకు 8 వచ్చినాయి కదా, మరి ఈ విషయం ఇదేమంటారు?
నేను నా సనత్ నగర్ కాన్స్టిట్యుయెన్సీ గురించి మాట్లాడతాను. ఎక్కడైతే బిఫోర్ ఎలక్షన్స్ అంటే 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ ముందరే దీని గురించి మనం ఒక రివ్యూ చేయాలని, ఓట్ లిస్ట్ చెక్ చేయాలని అప్పుడే అనిపించింది. రిజల్ట్స్లో కూడా మాకు కొన్ని అవకతవకలు కనిపించినాయి, కానీ ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయలేకపోయాం టైం లేక. ఖచ్చితంగా లోక్సభలో దేన్నైతే మేము ఓట్ చోరీ దేనికి ఫోకస్ చేస్తున్నాం దాని గురించి చెప్పండి ముందర. ఎవరు గెలవాలో, ఎవరి దగ్గర అయితే ప్రజల మద్దతు ఉందో, ఏ ప్రజలైతే వాళ్ళ కోసం ఓటు వేశారో ఆ ఓటు ఎక్కడ పోయింది? ఆ ఓటుతో ప్రభుత్వాలు రావట్లేదు. ఎవరికైతే మనం ఓటు వెయ్యలేదో వాళ్ళకంటే ఎగెన్స్ట్గా ఉన్నాం వాళ్ళ ప్రభుత్వాలు వస్తున్నాయి. ఈ మాట మనం ముందర పెట్టాం, దాన్నే ఫాలో చేస్తాం.